నమస్కారం, TV999 NEWSకి స్వాగతం. ఇబ్రహీం మున్సిపాలిటీ పరిధిలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పోలింగ్ బూతులు సందర్శించి భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం 60 నుండి 65% ప్రజలు తన ఓటును వినియోగించుకున్నారని, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ బీజేపీకి ఓట్లు వేశామని ప్రచారం చేశారని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వంలో ప్రజలు టీఆర్ఎస్ బీజేపీ ఒకటేనని, టీఆర్ఎస్ తెలంగాణ ప్రభుత్వం ఉండదని చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు ఖాయమని మాట్లాడారు.
అందులో ఎవడు కూడా ఆపలేని పరిస్థితి ఈరోజు వచ్చింది. నేను ఇబ్రాహీంపట్నంలో ఉదయం నుంచి పెద్దంబర్పేట, అబ్దుల్లాపూర్ మెట్టు, మంచాల, యాచారం, ఇబ్రాహీంపట్నం అన్నీ తిరుగుకుంటూ వచ్చిన. అందుకే చివరిగా మా అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇబ్రాహీంపట్నం రావాలి అని చివరిగా ఇక్కడ అంతా తిరుగుకుంటూ వచ్చినాడు. మేము ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీకి తాకట్టు పెట్టింది. ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు, వీళ్ళిద్దరు తోడు దొంగలని చెప్పి తెలియపరుస్తున్నారు.
అన్న కిరణ్ అన్న ఇట్లా రండి అన్న, కిరణ్ అన్న, శేఖర్ శేఖర్ అన్న, మాకు ఫస్ట్ టైం వచ్చారు కాబోయే ఎంపీ శేఖర్ శేఖర్.
ఏయ్ అందరు జరగండి, ఒకటేసారి ఫోటో దిగండి.
అందరు వెనక జరుగు, గ్రూప్ ఫోటో వస్తుంది ఒకటి.
ఇక జరగండి ప్లీజ్, అందరు రాని, ఇక అందరు ఒక్కసారి దిగండి. ఇక మళ్ళా టైం ముహూర్తానికి పోలే మేము. ఇక మళ్ళీ మీరు అడుగుతారు. వెళ్ళిపో పాండు, వెళ్ళిపో, మేము ఆడికే వస్తున్నాం. చక్కగా షేరు కూడా వచ్చేస్తాం. లాస్ట్ ఇక అదే మీదే 6 అయిపోతుంది. 100 ఓట్లు ఇంతమందితో ఈడున్నారు. 100 ఓట్లు తలా ఒకరిని పట్టుకొని పోటీ. ఇప్పుడు రైట్, నేను చూస్తే కదా 1100 కావాలి.
హలో రమేష్ అన్న.
ఓకే.
మహేందర్.
మహేందర్ రెడ్డి.
ఈరోజు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి 7 అసెంబ్లీలో బూతు పర్యవేక్షణ చేస్తూ చివరికి సాయంత్రం అయింది, ఇబ్రహీంపట్నంకి రావడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ ఓటర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చేసి కొన్ని నియోజకవర్గాలలో 65% దాకా వచ్చింది, కొన్నిట్లలో 58 to 60% reach అవుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని, సొంత పార్టీనే కేసీఆర్ కుటుంబం నిర్వీర్యం చేసి బీఆర్ఎస్ పార్టీని వాళ్ళంతల వాళ్ళే 24 గంటల క్రితం వాళ్ళ లీడర్లు అందరూ కూడా దాన్ని బీజేపీ సైడ్ ఓటేయమని చెప్పడం ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఇవాళ 7 నియోజకవర్గాలలో బీఆర్ఎస్ నాయకులు వాళ్ళంతల వాళ్ళే పోలింగ్ బయట ఒక దుకాణం పెట్టుకొని బీజేపీకి ఓట్లేయమని చెప్పి అంత దరిద్రమైన పరిస్థితికి వచ్చిందంటే మరి ఆ అభ్యర్థి ఈ నియోజకవర్గానికి సంబంధించినోడే, మరి ఆ అభ్యర్థి ఏ లెక్కన ఈ పని చేసిండో మనకు తెలియదు. కానీ ఇంకా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పి రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. ఓపెన్గా కవిత అరెస్టుకు ఈ ఎన్నికకు ముడిపెట్టి కవిత అరెస్టు నుంచి రిలీవ్ కావడానికి బీఆర్ఎస్ నాయకులు బీజేపీకి వాళ్ళ సొంత కార్యకర్తలను తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఇంత దారుణమైన ఎన్నిక నేను ఎప్పుడు చూడలే. ఏడవైనా కానీ అక్కడ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కలిసి తీవ్రమైన వ్యతిరేకత, తీవ్రమైన ఏమంటారు మనస్తాపంతో గురవుతారు. వాళ్ళ లీడర్లే వాళ్ళ సొంత పార్టీ ఇన్నేళ్ళు కష్టపడ్డ కార్యకర్తను కాదని చెప్పి వాళ్ళ దగ్గర ఈ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ చేయడం అనేది ఒక దౌర్భాగ్య పరిస్థితి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటే ఇదేనేమో. అందుకే ఇంకో గంట సమయం ఉంది. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న మా కార్యకర్తలకు, ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా మిగతా గంటలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఓటు పర్సంటేజ్ పెంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎంత మెజార్టీ వస్తుండొచ్చు అనుకుంటున్నారు మీరు?
మెజార్టీ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. గత ఎన్నికలల్లో మా అన్న మల్రెడ్డి రంగన్న వాళ్ళంతా నిలబడ్డప్పుడు 80-85% పోలింగ్ అయింది. ఇవాళ 60% పోలింగ్ అయింది. కాబట్టి మెజార్టీ కూడా ఆ స్థాయిలో వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఓటు పోలింగ్ కూడా అంత కాదు. కాకపోతే కాంగ్రెస్ అయితే గెలుస్తుంది, గెలుపుకేం ప్రాబ్లం లేదు. కాకపోతే పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ తక్కువ కావడం వల్ల ఎంత పర్సంటేజ్ వస్తుందో కూడా తెలియదు. ప్లస్ బీఆర్ఎస్ బీజేపీ కలిసి కుమ్మక్కైనాయి కాబట్టి మరి బీఆర్ఎస్ ఓట్లన్నీ ట్రాన్స్ఫర్ అయినాయా లేదా మనకు తెలియదు. మరి బీఆర్ఎస్ మొత్తం ఆస్తిని తీసుకుపోయి వాళ్ళకి తాకట్టు పెట్టింది కదా, ఎంత ఆస్తిని తాకట్టు పెట్టింది అనేది మనకు లెక్కలు తేలలే. ఇంకా ఈ లెక్కలు తేలినాక మరి బీఆర్ఎస్ పార్టీని బీఆర్ పంపించి బీఆర్లోనే నడిపిస్తే బాగుంటుంది ఆ పార్టీని. ఇక తెలంగాణ ప్రజలు మర్చిపోవాల్సిందే ఇప్పుడు. ఎందుకంటే బీఆర్ఎస్ సొంతంగా వాళ్ళ స్వలాభాల కోసం గతంలో మనం 9 లక్షల కోట్లకు అప్పుకు తీసుకుపోయింది. ఇవాళ వాళ్ళ కుటుంబాల్లో ఒక అరెస్టును కాపాడడానికి ఈరోజు బీజేపీకి బీఆర్ఎస్ను తాకట్టు పెట్టడము ఓ దౌర్భాగ్య పరిస్థితి అని మాత్రం చెప్పగలుగుతాం.
పార్లమెంటు మా అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు 6 నియోజకవర్గాలు తిరిగి ఇప్పుడు 7వ నియోజకవర్గం ఇబ్రాహీంపట్నం వచ్చిండ్రు. ఓవరాల్గా ఇబ్రాహీంపట్నంలో ఇప్పటి వరకు నాకు అందిన సమాచారం ప్రకారం 60% యావరేజ్గా వచ్చింది. పోయినసారి ఎన్నికల్లో 80% పోలయింది. ఎన్నికలలో ఈరోజు చూస్తుంటే గత ఎన్నికల్లో పోటీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పోటీ ఉంది. బీఆర్ఎస్కు 1,00,000 ఓట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి 1,41,000 ఓటు వచ్చింది. ఈరోజు వాళ్ళ దౌర్భాగ్యం చూస్తుంటే మా కిరణ్ చెప్పినట్టుగా 100 రోజుల్లో ఈ దేశంలో పతనమైన పార్టీ ఏదన్నా ఉంది అంటే 9 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొత్తు తిని ఈరోజు బీజేపీ పార్టీ కాళ్ళకాడ తాకట్టు పెట్టిండు అనడానికి నిదర్శనం. ఈరోజు బీజేపీకి ఓటేయండి, టీఆర్ఎస్కి అక్కర్లేదని చెప్పుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదు. అందుకే మేము ముందు నుంచి అంటున్నాం, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. కేసీఆర్ చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, ఈ రాష్ట్రంలో ఉండే మైనారిటీలను మోసం చేయడానికి చేసినటువంటి ఎత్తుగడ. అందుకే ఈరోజు దళితులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని వాళ్ళు అధికారంలోకి తెచ్చిండ్రు. కానీ ఈరోజు పరిస్థితి, ఆ రోజు 1,00,000 ఓట్లు తెచ్చుకున్న అధికార మదంతో డబ్బులు పెట్టి కొని తెచ్చుకున్న ఓట్లు ఈరోజు వాళ్లకు డిపాజిట్ రాని పరిస్థితికి తెచ్చుకున్నారంటే ఈరోజు కవితను జైల్లో నుంచి వదిలిపెట్టించుకోవడానికి, కవితను బయటికి తీసుకురావడానికి మోడీ కాళ్ళ దగ్గర తెలంగాణ ప్రజలను పెట్టిండ్రు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అందుకే ఇప్పుడైనా తెలంగాణ ప్రజలు మేలుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజానికం అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కలిసిందే కాంగ్రెస్ పార్టీ. బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వీళ్ళు అవకాశవాద రాజకీయాలు, అవకాశవాదాని కోసం డబ్బులను దండుకోవడం కోసం రాజకీయాలు చేసిండ్రు. నిన్న మొన్న సిగ్గు లేకుండా ఎక్కువ ఎక్కువ మాట్లాడిండ్రు. కానీ ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 20 సంవత్సరాలు ఎవ్వడు కదిలేని పరిస్థితికి కాంగ్రెస్ పార్టీని వాళ్ళే తెచ్చిండ్రు. నిజంగా వాళ్ళను ఈరోజు చూస్తుంటే మాకే జాలి వేస్తుంది. అందుకే మేము ఇంతకంటే ఎక్కువ చెప్పం. కానీ మా కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తిరుగులేని మెజార్టీతో గెలవబోతున్నాడు. ఎందుకంటే పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ తగ్గినా పర్వాలేదు, కానీ మెజార్టీ బ్రహ్మాండంగా మాకు రాబోతుంది.